ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చి ఒక కన్వెన్షన్ హాల్ అండి. ఇందులో వచ్చేసి మనం రూఫింగ్ సంబంధించిన టర్బో వెంటిలేటర్స్ అయితే మనం అయితే ఇవ్వడం జరిగింది. అలాగే దీన్ని పూర్తిగా రీమోడల్ అయితే చేయడం జరిగిందండి. పాత వుడ్ విండోస్ అన్నీ కూడా వీటైతే ఉండేవి, ఇవన్నీ తీసేసి వీళ్ళైతే మళ్ళీ కొత్తగా గ్లాస్ డోర్స్, మన యూపీసీ విండోస్, అలాగే పైన ఈ ఫస్ట్ చూసుకోవచ్చు ఫాల్ సీలింగ్ ఏ విధంగా చేస్తారు. ఇవన్నీ కూడా ఫుల్గా క్రాక్స్ అయితే వచ్చేసాయండి. ఆ క్రాక్స్ ఎందుకు వచ్చినాయి అంటే పైన టర్బో వెంటిలేటర్ లేకపోవడం వల్ల ఫుల్గా క్రాక్స్ అయితే రావడం జరిగింది. తర్వాత మనం సంప్రదించి పైన టర్బో వెంటిలేటర్స్ మన సం మనది సప్లై చేయడం జరిగింది, ఇన్స్టాలేషన్ చేయడం కూడా జరిగింది. అలాగే దాని కింద మొత్తం కూడా యూపీవీసీ విండోస్ మొత్తం ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఇవన్నీ ఏ విధంగా చేసాం ఏంటంటే మొత్తం వీడియోలోకి వెళ్ళి ఫుల్గా అయితే చూసేద్దాం. ముందుగా కొత్తగా చూసే వాళ్ళు ఎవరు ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ అందరి కోసం రాబోతున్నాయి. దీనికి మొత్తం ఎంత ఖర్చు అయింది, ఎన్ని రోజులు చేసాము, కింద అలాగే మొత్తం పాత వుడ్ విండోస్ తీసేసి యూపీవీసీ విండోస్ పెట్టిన తర్వాత ఏ విధంగా వచ్చింది మొత్తం అంతా కూడా ఈ వీడియోలో మీకు ఫుల్గా అయితే చెప్పబోతున్నాం. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ మనం ఫాలో అవుతారండి. ముందుగా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం.
హలో ఫ్రెండ్స్, మరొక వీడియోతో మేము ముందుకైతే వచ్చానండి. ఈ వీడియోలో వచ్చి మన ఒక షెడ్లు మీరు చాలామంది కమర్షియల్ షెడ్స్, అలాగే కొన్ని ఫ్యాక్టరీస్కి, అలాగే మీకు ఫంక్షన్ హాల్స్కి అన్నిటికీ కూడా ఇవి ఎక్కువగా మీరు చూసి ఉండొచ్చు. ఈ టర్బో ఫ్యాన్స్ ఎక్కువ యూజ్ చేస్తుంటారండి. టర్బో ఫ్యాన్స్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇది మనకి గాలికి అయితే తిరగడం జరుగుతుంది. ఇది ఇక్కడ చూసుకోండి, ఫ్యాన్ ఏ విధంగా తిరుగుతుంది ఏంటి అనేది. ఇది ఉండడం వల్ల లోపల అనేది మనకి ఎలాంటి హీటు ఉండదు. దీంట్లో వచ్చేసి మీకు ఇంకో విషయం చెప్పాలంటే ఈ టర్బో వెంటిలేటర్స్ అనేది మీకు వెంటిలేషన్గా కూడా యూజ్ అవుతాయండి. దీంట్లో క్లియర్ కూడా మనకి ఉంటాయి, అవి కూడా దీంట్లో మీరు వాడుకోవచ్చు. ఆ వెంటిలేటర్ ఏంటంటే మీకు
అలాగే మీకు దీంట్లో కావాలంటే కనుక క్లియర్ కూడా మీకు లైటింగ్ వచ్చేది కూడా దొరుకుతుందండి. మీరు ఇదంతా ఎలాంటి షెడ్ వేసుకున్నా కూడా దీంట్లో వచ్చేసి మీకు వైట్ కలర్ క్లియర్ కూడా దొరుకుతుంది. దాంట్లో మీకు కింద వెంటిలేషన్ అయితే ఎక్కువ రావడం అయితే జరుగుతుందండి.
అలాగే ఇక్కడ చూసుకోవచ్చు మనం వైట్ కలర్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది ఏంటంటే వైట్ కలర్ ఏంటంటే దీంట్లో కింద మనకి ఎలాంటి కూడా మీకు కింద లైటింగ్ అయితే రాదు. దీనికి ఆల్రెడీ కింద పిఓపి సీలింగ్ ఉండడం వల్ల మనకి కింద లైటింగ్ రాకూడదు కాబట్టి మనం ఇందులో వైట్కి అయితే తీసుకుని మన అయితే పాలి
మొత్తం కూడా పాలికార్బోనేట్.
పోద్దండి. వీటి దీపాల వల్ల సీలింగ్లు పోతాయి, కింద క్రాకులు వచ్చేస్తాయి.
ఫ్రెండ్స్, ఇది ఇలా చూసారు ఎలా తిరుగుతుంది అన్నది. ఇది గాలికి అయితే తిరుగుతుంది. దీనికి ఎలాంటి పవర్ కూడా అవసరం లేదు. ఎలాంటి పవర్ లేకుండా గాలికి కింద ఉన్న హీట్ మొత్తం కూడా ఈ లోపలికి
ఈ హోల్స్ అయితే ఉంటాయి దీనికి, దీంట్లోంచి మనకి బయటకు అయితే వచ్చేస్తుంటుంది అనమాట. అలాంటి టైంలో మీకు కింద ఎలాంటి క్రాకులు కానీ హీట్ అనేది మొత్తం కూడా పైకి అయితే వచ్చేస్తాయి. మన షెడ్ విడుతూ హైటు బట్టి మన దీంట్లో ఏం చేస్తామంటే ఎన్ని పడతాయి ఏంటి అనేది మీరు రఫ్గా మీకు అయితే చెప్తాం జరుగుతుందండి. అలాగే మా దగ్గర కొటేషన్ తీసుకోండి. అలాగే మీకు సముద్ర ప్రాంతాలలో ఎక్కువ ఉన్న వాళ్ళు అయితే మనకి ఎస్ఎస్ తీసుకోవడం వల్ల మీకు ఇదైతే ఎక్కువ డ్యూరబిలిటీ అయితే ఎక్కువ రోజులు అయితే రావడం జరుగుతుంది. అలాగే వెంటిలేటర్ టర్బో వెంటిలేటర్ ఫ్యాన్ చేసినట్టయితే ఇందులో మనం ఎస్ఎస్ అయితే ఇవ్వడం జరిగిందండి. దీంట్లో మనకి అల్యూమినియం క్వాలిటీ కూడా ఉంటుంది. అలాగే ఇది వాడడం వల్ల దీనివల్ల ఏంటి ఉపయోగం అనేది మనకు సూరిబాబు అయితే ఉన్నాడండి, ఆయన అడిగి మనం తెలుసుకుందాం. ఇది దేనికోసం అయితే ముఖ్యంగా వాడతారు దీన్ని?
అదే ఈ వీటు కింద లాగేద్దండి సీటు. ఆ వీటు దీని ద్వారా పైకి వచ్చేద్ది మళ్ళీ, లేదంటే కింద సీలింగ్ పగిలి వస్తుంది అనమాట వీటికి.
అంటే ఆల్రెడీ ఎవరైనా ఫాల్ సీలింగ్ అలాంటివి ఏమైనా చేసుకునే వాళ్ళు ఉంటే కనుక ఏమవుతుందంటే మీకు ఫాల్ సీలింగ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ హీట్ వల్ల ఈ పైన ఐరన్ రేక్ యూజ్ చేశారండి. ఐరన్ రేక్ వల్ల ఏమవుతుందంటే మీకు కింద ఫాల్ సీలింగ్ అయితే పిఓపి ఫాల్ సీలింగ్ అయితే యూజ్ చేస్తుంటారు కదా, పిఓపి కానీ మీరు పీవీసీ ఫాల్ సీలింగ్ కానీ హీట్ కిందకి ఎక్కువ రావడం జరుగుతుంది. అలాగే ఆ క్రాక్స్ కూడా వచ్చేస్తాయండి. ఆ ఫాల్ సీలింగ్ కూడా మొత్తం క్రాక్లు వచ్చేసి ముందు వేసిన దానికి తర్వాత చాలా డిఫరెన్స్ అయితే వచ్చేస్తుంది కాబట్టి అలాగే హీట్ కూడా దిగిపోద్ది. అలాంటి వాళ్ళు అన్నది మీ ఏరియాని బట్టి మీరు అల్యూమినియం కానీ లేదా ఎస్ఎస్ ఇలాంటి మన టర్బో వెంటిలేటర్స్ అయితే మీరు యూజ్ చేసుకోవచ్చండి. అలాగే దీంట్లో వచ్చి మన టర్బో వెంటిలేటర్స్ కూడా మేమైతే సప్లై చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు మీ వెల్డర్తో మీరు వేయించుకున్నా సరే, లేదు మీరే పంపించి వేయమన్నా కూడా మీకు ఏపీ తెలంగాణలో ఎక్కడైనా సరే మా వాళ్ళు వచ్చి మీకు టర్బో వెంటిలేటర్స్ అయితే ఫిట్ చేయడం అయితే జరుగుతుందండి. షెడ్ అనేది మీ నియర్ బై ఉన్న వాళ్ళతో వేయించుకోవచ్చు. ఈ టర్బో వెంటిలేటర్స్ ఏంటంటే మనం సప్లై చేయడం జరుగుతుంది. దీంట్లో కూడా చాలా వరకు క్వాలిటీస్ అయితే ఉంటాయని మేము మమ్మల్ని అడిగి మేము అడిగిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. కొత్తగా వేసుకునే వాళ్ళు ఎవరంటే మమ్మల్ని సంబంధించింది మా నెంబర్ వచ్చి nine double eight five seven five one six మాకు కాల్ చేయొచ్చు, లేదా వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు.
ఫ్రెండ్స్, తర్వాత మనం ఈ ఓపెనింగ్ ఫంక్షన్కి అయితే వెళ్ళడం జరిగిందండి. మన వర్క్ అంతా ఏ విధంగా వచ్చిందన్నది ఫైనల్గా ఒక ఫంక్షన్ జరిగినప్పుడు ఏ విధంగా ఉంటుందో కూడా, అలాగే మనం వెళ్ళి ఎవరెవరిని కలుసుకుని ఉన్నది కూడా ఈ వీడియోలో అయితే మీకు చూపించేస్తాను. ఇదైతే పి మల్లవరంలో అయితే యానం దగ్గరలో ఉన్న పి మల్లవరంలో అయితే మన ఈ ఫంక్షన్ హాల్ అయితే మొత్తం కూడా రీమోడలింగ్ అయితే చేయడం జరిగిందండి. అలా చూసుకోవచ్చు. ఇక్కడ ఓపెన్ అప్ కూడా యూపీవీసీ మనం డబల్ డోర్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ డబల్ డోర్ వచ్చేసి మనకి ఇంతకుముందు చెక్క డోర్ అయితే ఉండేది. పక్కన మన యూపీవీసీ విండోస్ ఇవన్నీ కూడా కంప్లీట్గా చెక్క విండోస్తో ఉండేవి. ఇవన్నీ కూడా తీసేసి మనం యూపీవీసీ విండోస్ అయితే మార్చడం అయితే జరిగింది. అలాగే ఇది యానం దగ్గర అయితే చేయడం జరిగిందని చెప్పాను కదా. అదే ఫంక్షన్కి మనకైతే యానం ఎమ్మెల్యే అయిన అశోక్ గారు అయితే రావడం జరిగిందండి. ఆయనతో కూడా మాట్లాడి మన వర్క్ గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఆయన అయితే ఓకే చాలా బాగుంది, మీకు మరిన్ని ప్రాజెక్ట్స్ మా తరపు నుంచి కూడా మీకు ఏమైనా అందజేసే విధంగా అయితే మేము ప్రయత్నం చేస్తామని మనకైతే మాట ఇవ్వడం అయితే జరిగిందండి. ఇప్పుడు మొత్తం కూడా అంతా అయిపోయినాక అలాగే మనకు చూసుకోవచ్చు ఈ ఫంక్షన్ ఓనర్ అయితే శ్రీనివాస్ గారు ఈయనే అండి. ఈయనే ఈ ఫంక్షన్ ఓనర్ అయితే ఈయన అయితే మనకు ఆర్డర్ అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం కూడా కంప్లీట్ చేసి మనం అయితే హ్యాండిల్ చేసి ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యి మళ్ళీ మనం అయితే బ్యాక్ మన వర్క్ అయితే వెళ్ళిపోయామండి. వీడియో ఎలా అనిపించింది అయితే కంపల్సరీ కింద కామెంట్ అయితే చేయండి. మరొక మంచి వీడియో అయితే మళ్ళీ అయితే కలుద్దాం. కొత్తగా టర్బో వెంటిలేటర్స్ ఎవరైనా వేసుకోవాల్సి ఉంటే మన నెంబర్ అయితే సంప్రదించండి. మా నెంబర్ వచ్చి nine double eight five seven five one six one six మీరు నాకు కాల్ చేయొచ్చు, లేదా వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.